భారతదేశ భవిష్యత్తు యువత చేతుల్లో ఉంది. యువతకు అవకాశాలు కావాలి, ఉచిత డబ్బులు కాదు. మేం బిచ్చగాళ్ళం కాదు, సంపాదించే వాళ్ళం. నేను బీజేపీ యొక్క మేనిఫెస్టోని చదువుతున్నాను. యువతకు ఇది ఉత్తమమైన మేనిఫెస్టో. స్టార్టప్లలో భారతదేశం ఇప్పటికే ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. మోడీజీ దీనిని నెంబర్ వన్ చేస్తానని హామీ ఇచ్చారు. వచ్చే ఐదేళ్లలో తయారీ రంగంలో ఉద్యోగాలు సృష్టించబడతాయి. ముద్ర రుణాలు, పిఎల్ఐ పథకం, ఎఫ్డిఐలు ఇలా అన్నిటినీ పెంచుతున్నారు. తమ సొంత వ్యాపారం చేయాలనుకునే యువత, ప్రభుత్వం మీకు సులభమైన రుణాలు మరియు పూర్తి సహాయాన్ని అందిస్తుంది. కాబట్టి ఇది ఉత్తమ మేనిఫెస్టో. ప్రభుత్వ పేపర్ లీక్ మరియు పోస్టింగ్లో అవినీతి పెద్ద సమస్య. కఠినమైన చట్టాలను అమలు చేస్తామని, అన్ని పరీక్షలను పారదర్శకంగా నిర్వహిస్తామని మోడీజీ హామీ ఇచ్చారు. ఈ మేనిఫెస్టోలో యువతకు కావాల్సినవన్నీ స్టార్టప్లు, జీసీసీలు, తయారీ కేంద్రాలు, టెక్ హబ్లు, IT కంపెనీలు, పెట్టుబడులు ఉంటాయి. ప్రతిపక్షం హామీ ఇస్తుంది, కానీ ఎటువంటి వారంటీ ఉండదు. అభివృద్ధి చెందిన భారతదేశానికి మోడీజీనే గ్యారంటీ, వారంటీ కలిగి ఉంది. అబద్ధపు హామీలను నమ్మకండి. ఎవరైతే చేస్తారో వాళ్ళకే ఓటేయండి. నాకైతే మోడీజీ గారు చేస్తారని నమ్మకం ఉంది.